నమస్తే, నేను రోజా. Welcome to focus. మీ మెదడు మీది కాకుండా పోతే, మీ ఆలోచనల్ని మరొకరు ఆధీనంలోకి తీసుకుంటే, మీతో ఏ పనైనా చేయించే శక్తి వేరొకరికి వచ్చేస్తే, ఇవన్నీ అసాధ్యమేం కాదు. కొత్త పరిశోధనలతో ప్రయోగాలే కాదు, సరికొత్త సమస్యలు వస్తాయి. బ్రెయిన్ కి చిప్ తగిలించేశానంటున్నాడు ఎలన్ మస్క్. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలకి చెక్ పెట్టొచ్చు అంటున్నాడు. కానీ దీంతో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ సంగతి ఏంటి? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్.
మీ మెదడుపై కంట్రోల్ మీది కాదు. మీ ఆలోచనలు మీవి కావు. మీరు చేసే పనులు డిసైడ్ చేసేది మీరు కాదు. ఇకపై అందరూ ఇస్మార్ట్ శంకర్లేనా? భవిష్యత్తులో మనిషి మరమనిషి కాబోతున్నాడా? మనిషి మెదడులో ఎలక్ట్రానిక్ చిప్ ప్రయోగాల్లో అతిపెద్ద ముందడుగు పడింది. మెదడు మీదే, కానీ దానిపై కంట్రోల్ మరెవరికో ఉండబోతుంది. మీరేం ఆలోచిస్తున్నారో మీకంటే ముందే గుర్తించే టైం వచ్చేస్తుంది. నెక్స్ట్ మినిట్ ఏం చేయబోతున్నారో పసిగట్టే అవకాశం రాబోతుంది. మీరు ఎప్పుడు తినాలో, ఎప్పుడు పడుకోవాలో అన్నింటినీ నిర్దేశించే అవకాశం. అంతెందుకు, మీతో హత్యలు చేయించొచ్చు, దొంగతనాలు చేయించొచ్చు. మీరెక్కడో ఉండొచ్చు, కానీ మిమ్మల్ని ఆడించే రిమోట్ మాత్రం మరెక్కడో ఉంటుంది. జస్ట్ ఫోన్ చేతిలో పట్టుకుని ఏమైనా చేయించొచ్చు. ఇవన్నీ చూస్తే భవిష్యత్తులో మనిషి మరమనిషి కాబోతున్నాడా అనిపించడం సహజం. ఈ మధ్య వచ్చిన ఇస్మార్ట్ శంకర్లో చూసాం. వేరొకరి మెమొరీతో ఉన్న స్మార్ట్ చిప్ ఇంప్లాంట్ చేసి హీరోతో పనులు చేయిస్తారు. టాలీవుడ్లోనే కాదు, హాలీవుడ్లో కూడా మెదడులో చిప్స్ ఇంప్లాంట్ చేసి మనిషిని ఆధీనంలోకి తీసుకోవడం లేదా ఒక ప్రత్యేకమైన పని కోసం ఉపయోగించడం అనేకం చూశాం. ఇలాంటి అనేక సైఫై సినిమాలు చూసినప్పుడు సినిమానే కదా అనుకుని ఉంటారు. కానీ ఇలాంటి దృశ్యాలన్నీ నిజ జీవితంలోకి రాబోతున్నాయి. ఇవన్నీ కళ్ళ ముందుండటానికి ఎక్కువ టైం పట్టకపోవచ్చు. అంత వేగంగా పరిశోధనలు ఊపందుకున్నాయి. ఈ లెక్కన చూస్తే ఇకపై అందరూ సూపర్ స్మార్ట్గా, స్మార్ట్ శంకర్లుగా మారినా ఆశ్చర్యపడాల్సిన పనిలేదు. ఆలోచన ఎక్కడ పుడుతుందో, మెదడు ఎలా పనిచేస్తుందో ఆశ్చర్యానికి గురిచేసే విషయం. లెక్క కందని న్యూరాన్లు, వాటి మధ్య సమాచార ప్రసారం, దేహం మొత్తాన్ని నియంత్రించే ప్రాసెసర్గా మెదడు పనితీరు అంచనాల కందనిది. దీనిపై వైద్య పరిశోధనలు దశాబ్దాలుగా జరుగుతున్నాయి. అదే సమయంలో బ్రెయిన్ని బయట నుంచి నియంత్రించే ప్రయత్నాలు కూడా చేశారు. కంప్యూటర్ చిప్ లాంటిది ఇంప్లాంట్ చేసి దాని ద్వారా దాని పనితీరును కంట్రోల్ చేయొచ్చా అనే ఆలోచన కూడా అప్పుడే మొదలైంది. దశాబ్దాల పరిశోధన తర్వాత ఇందులో అతిపెద్ద ముందడుగు పడింది. వైద్య చరిత్రలో సరికొత్త అడుగు, సరికొత్త సంచలనానికి నాంది. మనిషి మెదడులో ఎలక్ట్రానిక్ చిప్ను అమర్చే ప్రయోగాల్లో ముందడుగు పడింది. మనిషి మెదడులో న్యూరాలింక్ చిప్ అమర్చింది. న్యూరాలింక్ మస్క్ కంపెనీ ఓ యువకుడు మెదడులో చిప్ అమర్చింది. మానవ మెదడు కంప్యూటర్ల మధ్య ప్రత్యక్ష కమ్యూనికేషన్ను ఏర్పరచడమే లక్ష్యంగా ఎలాన్ మస్క్ సహ వ్యవస్థాపకుడిగా ఉన్న న్యూరాలింక్ స్టార్టప్ కీలక ముందడుగు వేసింది. మొట్టమొదటిసారి ఒక మనిషి మెదడులో న్యూరాలింక్ చిప్ను విజయవంతంగా అమర్చింది. పేషెంట్ కోలుకుంటున్నాడని కూడా ఎలాన్ మస్క్ ప్రకటించాడు.
మస్క్ సహ వ్యవస్థాపకుడిగా ఈ న్యూరో టెక్నాలజీ సంస్థను 2016లో ఏర్పాటు చేశారు. మెదడు, కంప్యూటర్ల మధ్య కమ్యూనికేషన్ మార్గాలను రూపొందించడంతో పాటు మానవ సామర్థ్యాలను పునరుత్తేజం చేయడం, పార్కిన్సన్స్ వంటి నాడి సంబంధిత వ్యాధులకు మెరుగైన చికిత్స అందించాలనేవి లక్ష్యాలుగా ఉన్నాయి. భవిష్యత్తులో మనుషులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మధ్య సంబంధాన్ని ఏర్పరచడం కూడా ఒక ముఖ్యమైన టార్గెట్గా ఉంది. మనిషి మెదడులో చిప్ పెట్టి ప్రయోగాత్మకంగా పరిశీలించడానికి గత ఏడాదే యుఎస్ నియంత్రణ సంస్థ ఆమోదం తెలిపింది. దీంతో ఇన్వాయిస్ ఆపరేషన్ ద్వారా పేషెంట్ మెదడులో చిప్ని అమర్చారు. మెదడులో అమర్చే N1 chip 8 మిల్లీమీటర్ల వ్యాసంలో 5 నాణేల సైజులో ఉంటుంది. పుర్రెలో చిన్న భాగాన్ని తొలగించి అక్కడ చిప్ని అమరుస్తారు. వెంట్రుకలో 20వ వంతు మందముండే సన్నటి దారాల్లాంటి ఎలక్ట్రోడ్లు ఈ చిప్లో ఉంటాయి. ఒక చిప్లో 3000కు పైగా ఎలక్ట్రోడ్లుంటాయి. ఈ సన్నటి ఎలక్ట్రోడ్లను మెదడులోని ముఖ్యమైన భాగాలకు చేరువగా ప్రవేశపెడతారు. ఇవి సుతిమెత్తగా అటు ఇటు వంగేలా ఉంటాయి. మెదడులోని న్యూరాన్ల మధ్య ప్రసారమవుతున్న సంకేతాలను ఇవి గుర్తించి చిప్కు పంపుతాయి. ఒక వ్యక్తిలో 10 చిప్లు అమర్చే వీలుంటుంది. ఈ చిప్ మెదడు నుంచి విద్యుత్ సంకేతాలు పంపుతుంది, అందుకుంటుంది, ప్రేరేపిస్తుంది. వాటిని కంప్యూటర్లు విశ్లేషించే ఆల్గారిథంలుగా మారుస్తుంది. మెదడు ద్వారా ఆలోచిస్తూ కంప్యూటర్ మౌజ్ కర్సర్ను కదిలించేలా, కీబోర్డ్ అక్షరాలను ఎంటర్ చేసేలా ప్రాథమికంగా పరిశోధనలు చేయనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం $363 మిలియన్ ఫండ్ రేజ్ చేశారు. కాలిఫోర్నియాలో న్యూరాలింక్ ఆఫీస్ ఉంది. 400 మంది సిబ్బంది, శాస్త్రవేత్తలు నిర్విరామంగా పనిచేశారు. చిప్ అమర్చిన వ్యక్తిలో న్యూరాన్ స్పైక్ డిటెక్షన్ను గుర్తించామని మస్క్ ప్రకటించారు. చిప్ని ఇంప్లాంట్ చేయడం ప్రస్తుతానికి వైద్య అవసరాలకు మాత్రమే వినియోగించే ప్లాన్స్ ఉన్నాయి. పార్కిన్సన్స్, పక్షవాతం వంటి సమస్యలున్న వారికి ప్రయోజనం కలుగుతుందని భావిస్తున్నారు. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ ప్రయోగాలకు FDA ఆమోదం తెలిపింది. న్యూరాలింక్ అభివృద్ధి చేసిన ఈ చిప్ను ఇప్పటికే పందులు, కోతుల్లో విజయవంతంగా పరీక్షించారు. ఈ సాధనం అత్యంత సురక్షితమైనదని, విశ్వసనీయమైందని వెల్లడైనట్లు న్యూరాలింక్ ప్రతినిధులు చెప్తున్నారు. ఈ చిప్ సాయంతో ఒక కోతి వీడియో గేమ్ను కూడా ఆడినట్టు వెల్లడించారు. అయితే మనుషుల మెదడుకు ఈ చిప్ను అమర్చి ట్రయల్స్ నిర్వహించేందుకు న్యూరాలింక్కు గత సెప్టెంబర్లోనే అనుమతులు వచ్చాయి. దీంతో 4 నెలల రికార్డు సమయంలోనే ఈ ప్రయోగాలను విజయవంతంగా నిర్వహించినట్టు సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. అయితే జంతువులపై నిర్వహించిన ట్రయల్స్లో భద్రతాపరమైన ప్రోటోకాల్స్ను ఉల్లంఘించినందుకు న్యూరాలింక్కు జరిమానా కూడా పడింది. అంతేకాదు, ఆ ట్రయల్స్లో భాగంగా జంతువులకు టెలిపతి ఇంప్లాంట్ను అమర్చగా కొన్ని పక్షవాతానికి గురయ్యాయి. మరికొన్ని మూర్ఛ, మెదడువాపు వంటి సమస్యలతో ఇబ్బంది పడ్డాయి. ఈ ప్రయోగాల్లో దాదాపు 1500 దాకా జంతువులు చనిపోయినట్లు వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలోనే మానవులపై ప్రయోగానికి FDA అనుమతులు రావడానికి చాలా కాలం పట్టింది. అయితే ప్రయోగమంటేనే ఎంతవరకు సురక్షితమో తెలియనిది కాబట్టి ఈ ట్రయల్స్లో పాల్గొనేవారు ఆ విషయాన్ని తెలుసుకునే ముందుకొస్తున్నారు. తరచూ వార్తల్లో ఉండటం వల్ల న్యూరాలింక్ ప్రాజెక్టు గురించి మాత్రమే ఎక్కువగా బయటకొస్తుంది. కానీ ఈ తరహా ప్రయోగాలు మరికొన్ని కంపెనీలు కూడా చేపడుతున్నాయి. ఆస్ట్రేలియాకు చెందిన సింక్రాన్ అనే సంస్థ 2022 జులైలోనే యుఎస్కు చెందిన ఓ వ్యక్తికి ఈ తరహా చిప్ను అమర్చింది. అయితే న్యూరాలింక్ తరహాలో తాము పుర్రెకు ఎలాంటి కోత పెట్టలేదని ఆ కంపెనీ వెల్లడించింది. బ్లాక్ రాక్ న్యూరోటెక్ అనే సంస్థ 2 దశాబ్దాల క్రితమే యూటా యూరే అనే పేరుతో ఒక ఇంప్లాంట్ను అభివృద్ధి చేసింది. అలాగే స్విట్జర్లాండ్కు చెందిన ఈపీఎఫ్ఎల్ గత ఏడాది మే నెలలో ఒక పక్షవాత బాధితుడి మెదడులో ఇంప్లాంట్ను అమర్చి అతడు నడవగలిగేలా చేసింది. సైక్లింగ్ పోటీల్లో అతడు ప్రమాదానికి గురయ్యాడు. వెన్నుపూసకు దెబ్బ తగలడంతో అప్పట్నుంచి వీల్చైర్కే పరిమితమైన జాన్ మెదడులో స్విట్జర్లాండ్కు చెందిన సంస్థ బ్రెయిన్లో ఒక ఇంప్లాంట్ను అమర్చింది. దీనివల్ల అతడు నడవాలనుకున్నప్పుడు ఆ ఇంప్లాంట్ అతడి ఆలోచనను ఆదేశంగా మలచి నాడుల ద్వారా కాళ్లకు పంపుతుంది. సాధారణ ఆరోగ్యవంతుల్లాగా నడవలేకపోయినా అప్పుడే అడుగులు నేర్చుకునే పసిపిల్లల్లాగా నడుస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు 42 మంది మెదళ్లలో ఇలాంటి ఇంప్లాంట్స్ ఉన్నాయి.
అందరూ ఇస్మార్ట్ శంకర్లైతే ఏం జరుగుతుందనేది కీలకమైన ప్రశ్న. కానీ ఇప్పటికైతే వైద్య రంగంలోనే వాడతామంటున్నారు ఈ చిప్ని. నడవలేని వాళ్లకు, చేతులు పని చేయని వాళ్లకు ఉపయోగపడుతుందంటున్నారు. లైఫ్ అంతా వీల్ చైర్కి పరిమితమయ్యాడు స్టీఫెన్ హాకింగ్. అలాంటి వాళ్ళ జీవితాలు ఈ చిప్తో సమూలంగా మారిపోతాయంటున్నాడు. న్యూరాలింక్ ఇంప్లాంట్ చేసిన చిప్ ఎలా పనిచేస్తుంది?
మోటార్ న్యూరాన్ డిసీజ్ కారణంగా చివరిదాకా వీల్ చైర్కే పరిమితమయ్యాడు ప్రపంచ ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్. శరీరమంతా చచ్చుబడిపోయినా వీల్ చైర్లో కూర్చొనే తన పరిశోధనల్ని సాగించాడు. తన బుగ్గ కండరాన్ని కదిలించడం ద్వారా ఎన్నో అద్భుతమైన ప్రతిపాదనలు, సిద్ధాంతాలను ప్రపంచానికి అందించారాయన. కానీ అది చాలా క్లిష్టమైన ప్రక్రియ. ఆయన వీల్ చైర్కి అమర్చిన కంప్యూటర్ తెరపై పదాలు వరుసగా వెళ్తుంటే తాను అనుకున్న పదం వచ్చినప్పుడు బుగ్గ కండరాన్ని కదిలించడం ద్వారా తాను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పేవారాయన. కానీ ఇప్పుడు అంత కష్టపడాల్సిన పనిలేదు. జస్ట్ మెదడులో ఒక ఇంప్లాంట్ను అమర్చి అది వైర్లెస్గా ఏ కంప్యూటర్కో ఫోన్కో అనుసంధానమైపోయి మెదడులో వచ్చిన ఆలోచనలను అక్షర రూపంలోకి మార్చే అవకాశముంటే అలాంటి వాటినే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అంటారు. ఇలాంటి వైర్లెస్ బీసీఐ చిప్నే టెక్ బిలియనీర్ ఎలాన్ మస్క్కు చెందిన న్యూరాలింక్ అభివృద్ధి చేసింది. ఆ ఇంప్లాంట్నే ఒక వ్యక్తికి సక్సెస్ఫుల్గా అమర్చారు. న్యూరాలింక్ కంపెనీ ఆవిష్కరించిన పాంగేమ్ చిప్ని మకాక్ జాతికి చెందిన పాచర్ మెదడులో అమర్చారు. దీంతో ఇది అచ్చం మనిషిలాగే పనిచేస్తుంది. ఆ కోతి వీడియో గేమ్ ఆడుతుంటే దాన్ని వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అయింది. కొద్దిసేపు ఆడిన తర్వాత ఓ అరటి పండును తొక్క తీసుకుంటూ తినేయడం నెటిజన్లను ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు ఈ పరిశోధనలో కీలక మలుపు వచ్చేసిందని న్యూరాలింక్ ప్రకటించింది. గత ఏడాది హ్యూమన్ ట్రయల్స్కు అమెరికా నియంత్రణ సంస్థలు అనుమతిచ్చాయి. మనుషులకు సంబంధించి కూడా ఈ ప్రయత్నాలు చాలా మందే చేసినా ఈ స్థాయి వరకు వచ్చింది మాత్రం మస్క్ మాత్రమే. ఈ ప్రాజెక్టు సక్సెస్ అయితే అదో అద్భుతమే అని చెప్పుకోవచ్చు. చిప్ని ఇంప్లాంట్ చేయడానికి వైద్యపరంగా అన్ని రకాలుగా ఆమోదం లభిస్తే అనేక ఆరోగ్య సమస్యలున్న వారికి ప్రయోజనం ఉండబోతుంది. నాడి సంబంధ సమస్యలు, వెన్నుపూస గాయాలతో కాళ్ళు చేతులు చచ్చుబడ్డవారు తమ అవయవాలను కదిలించేందుకు ఈ ఆవిష్కరణ ఎంతగానో సాయపడుతుందని మస్క్ చెబుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రయోగంతో మానవాతీత శక్తిని పొందుతున్నట్టే.
ఈ ప్రయోగం పూర్తి స్థాయిలో విజయవంతమైతే గనుక మానవ చరిత్రలోనే అత్యంత ముఖ్యమైన సాంకేతిక పరిజ్ఞాన విప్లవానికి తెరలేపినట్లవుతుంది. పక్షవాతం వచ్చిన వారు కేవలం తమ ఆలోచనల ద్వారా ఫోన్ను ఆపరేట్ చేయవచ్చు. కనుసైగల ద్వారా కంప్యూటర్ను వాడవచ్చు. అసలు కదలకుండానే అంతా చక్కబెట్టేయొచ్చు. బటన్ నొక్కడం, టచ్తో ఆపరేట్ చేయడం ఇకపై గతం కాబోతుంది. టీవీ పెట్టాలన్నా, ఫ్యాన్ వేయాలన్నా రిమోట్ కోసం వెతకాల్సిన పని లేదు. పెట్టాలన్న ఆలోచన రాగానే ఆటోమేటిక్గా ఆపరేట్ అయిపోతాయి. కానీ ఈ తరహా ప్రయోగాలు వినాశనానికి దారితీస్తాయన్న విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. పుర్రెలో చిన్న భాగాన్ని తొలగించి అక్కడ N1 సాధనాన్ని అమరుస్తారు. ఈ చిప్నకు ఉండే సన్నటి ఎలక్ట్రోడ్లను మెదడులోకి చొప్పిస్తారు. ఒక చిప్లో ఉండే వేలాది ఎలక్ట్రోడ్లు సుతిమెత్తగా ఎటు పడితే అటు వంగేలా ఉంటాయి. అందువల్ల సమీపంలోని కణజాలానికి నష్టముండదు. ఈ చిప్ను సురక్షితంగా అత్యంత ఖచ్చితత్వంతో చిన్నపాటి సర్జరీతో నేరుగా అమర్చేందుకు ప్రత్యేకంగా ఒక రోబోను న్యూరాలింక్ అభివృద్ధి చేసింది. చిప్లోని బ్యాటరీ వైర్లెస్ పద్ధతిలో ఛార్జ్ అవుతుంది. అందువల్ల దీన్ని ధరించిన వారు సాధారణంగానే కనిపిస్తారు. కంటికి చేసే సర్జరీ తరహాలో భవిష్యత్తులో చాలా సులువుగా తక్కువ ఖర్చుతో జరిగే అవకాశాలున్నాయి. ఈ సాధనాన్ని మెదడుకు దూరంగా పెడితే సంకేతాలను ఖచ్చితత్వంతో గుర్తించడం సాధ్యం కాదు. అందువల్లే పుర్రెలో అమర్చాల్సి వస్తుంది. న్యూరాలింక్ చిప్ మానవులు కంప్యూటర్ల అనుసంధానానికి బాటలు వేస్తుంది. ఆలోచన శక్తి ద్వారా తాకాల్సిన అవసరం లేకుండానే స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లను ఆపరేట్ చేసేందుకు ఇది సాయపడుతుందని ఆ సంస్థ చెబుతుంది. భవిష్యత్తులో ఈ సాధనంతో ఎన్నో అద్భుతాలను సాధించొచ్చని పేర్కొంది. నాడీ సమస్యలు, వెన్నుపూసకు గాయాలు, పక్షవాతం వంటి వాటి వల్ల కాళ్ళు చేతులు పూర్తిగా లేదా పాక్షికంగా చచ్చుబడ్డ రోగుల్లో స్పర్శ, కదలికలను మెరుగుపరిచే వీలుంది. సులువుగా గ్యాడ్జెట్స్ని ఉపయోగించగలుగుతారు. ఈ చిప్ ద్వారా మామూలు మనుషుల కంటే వేగంగా స్మార్ట్ ఫోన్ వాడేస్తారంటున్నారు ఎలన్ మస్క్. అంతేకాదు, దీర్ఘకాలంలో వీరి అవయవాలను పూర్తి స్థాయిలో పునరుద్ధరించే వీలుంది. డిమెన్షియా, అల్జిమర్స్, పార్కిన్సన్స్ వ్యాధి, మానసిక సమస్యల చికిత్స కోసం వాడొచ్చు. ఆలోచన శక్తి సాయంతో టెక్స్ట్ లేదా వాయిస్ మెసేజ్లతో కమ్యూనికేషన్ సాగించడానికి, బొమ్మలు గీయడానికి ఈ సాంకేతికత ఉపయోగపడుతుంది. ఈ చిప్ సాయంతో హార్మోన్ స్థాయిని కూడా నియంత్రించొచ్చు. డిప్రెషన్ను దూరం చేసుకోవచ్చు. అవసరమైన నైపుణ్యాలను మెదడులోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కంటి చూపును, వినికిడి పరిధిని పెంచుకోవచ్చు. అంతేకాదు, సుదీర్ఘ భవిష్యత్తులో దీనివల్ల మానవాతీత విషయగ్రహణ సామర్థ్యం అంటే సూపర్ హ్యూమన్ కాగ్నిషన్ సాధించడమే తమ లక్ష్యమని మస్క్ చెబుతున్నాడు. కృత్రిమ మేధపై పోరాటానికి ఇది అవసరమని చెప్తున్నాడు. ఈ ప్రయోగంతో వైద్య రంగంలో ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రయోగాలు సక్సెస్ అయినట్టయింది. దీనిపై ఎన్నో వాద ప్రతివాదనలు, అనుకూలతలు, వ్యతిరేకతలు ఎదురవుతున్నా కీలక దశను మాత్రం దాటేసింది. ఇప్పటికే చిప్ అమర్చిన వ్యక్తి వేగంగా కోలుకుంటున్నట్టు చెప్పిన మస్క్ న్యూరాన్ స్పైక్ డిటెక్షన్ను గుర్తించినట్లుగా వెల్లడించారు.
ఎలాన్ మస్క్ ఈ ఇంప్లాంట్కు టెలిపతి అని పేరు పెట్టినట్లు చెప్తున్నాడు. అయితే తొలి ప్రయత్నంలో వివిధ కారణాలతో అవయవాలను కోల్పోయిన వారికి అమరుస్తామని చెప్తున్నాడు. అయితే మనిషి మెదడులోని ఆలోచనలను వేగంగా ప్రసారం చేయడం లక్ష్యమని చెప్పిన ఎలాన్ మస్క్ ప్రస్తుతం మౌస్, కీబోర్డ్ను నియంత్రించడమే తమ ప్రథమ లక్ష్యమని చెప్తున్నాడు. ఈ ప్రయోగంపై కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
మెదడులో చిప్ ఇంప్లాంట్ చేస్తే ప్రయోజనాలుండొచ్చు, కానీ ఆ చిప్ ద్వారా బ్రెయిన్ని హైజాక్ చేస్తే, వేరొకరు దాన్ని నియంత్రణలోకి తీసుకుంటే, ఇదే ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్న అంశం.
సాంకేతిక పరిజ్ఞానం రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. సవ్యంగా ఉపయోగించుకుంటే ఎంత ప్రయోజనముంటుందో, దారి తప్పితే అంత షాకిస్తుంది. ఇప్పుడు మెదడులో చిప్ ఇంప్లాంట్ చేయడంపై కూడా ఇలాంటి భయాందోళనలే ఉన్నాయి. ఉపయోగపడాలని చేసిన రోబో చిప్ మార్చడంతో ఎలా విధ్వంసానికి కారణమవుతుందో రోబో సినిమాలో చూశాం. ఇప్పటికే అత్యంత సున్నితమైన పనులను, ప్రమాదకరమైన రంగాల్లోనూ రోబోలు పనిచేస్తున్నాయి. వీటి పనితీరుకు మూలమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని ఆక్రమించేస్తుంది. దీన్ని ఉపయోగానికే కాదు, విధ్వంసానికి కూడా ఉపయోగించుకునే ప్రమాదం ఇప్పటికే పొంచి ఉంది. ఎంత రోబో అయినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా అదొక యంత్రం కాబట్టి దానికి అనేక పరిమితులుంటాయి. కానీ మనిషి పరిస్థితి అలా కాదు. మనిషికి భావోద్వేగాలుంటాయి. వాటిని నియంత్రించుకున్నప్పుడే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. కానీ ఇలాంటి చిప్లను ఇంప్లాంట్ చేసి కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళకి కొత్త జీవితం ఇవ్వొచ్చనేది ఎంత నిజమో, అవే చిప్లతో ఆ మనిషిని పూర్తిగా నియంత్రణలోకి తీసుకుని వినాశనానికి వినియోగిస్తే ఈ ఆలోచనే ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తుంది. కంప్యూటర్స్, ఫోన్లను హ్యాక్ చేస్తేనే జరిగే నష్టం అపారం. సౌలభ్యం కోసం తయారు చేసుకున్న ఈ గ్యాడ్జెట్లను హ్యాక్ చేసి అపారమైన నష్టాన్ని కలిగిస్తున్నారు. దేశాలకైతే భద్రత సమస్య ఉంటుంది. వ్యక్తులకైతే పర్సనల్ సమాచారం, డబ్బు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు ఈ న్యూరల్ ఇంప్లాంట్లను మనుషులకు అమర్చిన తర్వాత వాటిని హ్యాక్ చేసి తాము చెప్పినట్టల్లా ఆడించే ప్రమాదముందనే ఆందోళనలు చాలా కాలంగా ఉన్నాయి. 2022లో ఒక సందర్భంలో ఎలాన్ మస్క్ భవిష్యత్తులో మానవులు తమ బ్రెయిన్ చిప్లను ఎప్పటికప్పుడు వైర్లెస్గా అప్గ్రేడ్ చేసుకుంటారన్నాడు. అంటే మన ఫోన్లో ఆండ్రాయిడ్, ఐఓఎస్ అప్డేట్లు వైఫై ద్వారా వచ్చినట్టుగానే బ్రెయిన్ చిప్లను కూడా ఎప్పటికప్పుడు కొత్త సాఫ్ట్వేర్తో అప్డేట్ చేసుకునే వెసులుబాటన్నమాట. కానీ ఆ అప్డేట్లలో బగ్స్ ఉంటే ఆ అప్డేట్ మనుషుల్ని వినాశనానికి వాడుకునేలా చేస్తే ఎలా? ఈ ప్రశ్నకు ఇప్పటిదాకా ఎవరి దగ్గర సమాధానం లేదు. దీంట్లో ఇంకో ముప్పు కూడా ఉంది. ఇప్పుడు బాగా డబ్బున్న వాళ్ళు ఖరీదైన ఫోన్లు కొంటున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో తమ బ్రెయిన్ ఇంప్లాంట్లకు అత్యంత ఖరీదైన అప్గ్రేడ్లు చేయించుకుని ఒక్కొక్కరు సూపర్ మ్యాన్ లాగా తయారైతే ఈ ప్రపంచంలో బాగా తెలివైన వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు అనేలా రెండు వర్గాలుగా మానవాళి విడిపోతుందన్న ఆందోళన కొందరిలో ఉంది. మెదడు పనితీరుపై శాస్త్రవేత్తలకు ఇప్పటికీ పూర్తి అవగాహన లేదు.
దీనివల్ల ఈ ప్రాజెక్టుకు అనేక సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. న్యూరాలింక్తో రికార్డు చేసే డేటాను దుర్వినియోగం చేయవచ్చన్న అనుమానాలు బలంగానే ఉన్నాయి. అవతలి వ్యక్తి ఆలోచన, చర్యలు, భావోద్వేగాలను పర్యవేక్షించడం నైతికంగా సబబేనా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఈ సాధనం అమర్చుకున్న వ్యక్తితో ఎలా వ్యవహరించాలనే సందేహాలు కూడా రావచ్చు. సాధారణంగా మనుషులు ఎలా ప్రవర్తిస్తారనే దానిపై ఒక అసెస్మెంట్ ఉంటుంది. కానీ చిప్ ఇంప్లాంట్ చేసిన మనిషిని అంచనా వేయడం సాధ్యమేనా? సాధారణ మనుషులకు అతీతంగా ప్రవర్తించే వాళ్ళు మిగిలిన వాళ్లతో ఎలా ఉంటారనే సందేహాలున్నాయి. ఫ్యూచర్లో దీనిపై ప్రత్యేక చట్టాలు అవసరమవుతాయని కూడా నిపుణులు చెబుతున్నారు. మనుషుల్ని హైజాక్ చేసినట్టే బ్రెయిన్ జాకింగ్ ఫ్యూచర్లో తరచూ కనిపించే సమస్య అవుతుందా అనే భయాలున్నాయి. ఇప్పటికే తీవ్రవాద సంస్థలు ప్రపంచానికి ముప్పుగా తయారయ్యాయి. అణ్వస్త్రాలు భూమిని వందల సార్లు భస్మీపటలం చేసే స్థాయిలో ఉన్నాయి. కొందరు వ్యక్తుల విధ్వంసకర స్వభావం ప్రపంచానికే నష్టం కలిగేలా ఉంటుంది. ఇప్పుడు చిప్ ఇంప్లాంట్ ద్వారా కొత్త శక్తి పొందని మనుషుల్ని నష్టం కలిగించే పనులకు ఉపయోగించుకుంటే ఎలా అనేది అతిపెద్ద విషయం. మెదడు పనితీరుపై ఇప్పటికీ పూర్తి అవగాహన లేదు. మనిషి మెదడు 10-20% మాత్రమే పనిచేస్తేనే ప్రపంచం ఇలా ఉంది. అదే పూర్తి స్థాయిలో పనిచేస్తే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో ఊహించలేం. ఇప్పుడు దానికి చిప్ ఇంప్లాంట్ కూడా తోడైతే సాధారణ వ్యక్తి సూపర్ అవ్వటం ఖాయం. కానీ ఆ సూపర్ మ్యాన్ని నియంత్రించే శక్తి ఎవరి చేతుల్లో ఉంటుంది? ఈ పరిశోధనలన్నీ చివరికి ఎటు తీసుకెళ్తాయనే భయాందోళనలు సైంటిస్టులోనే ఉన్నాయి.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.